భక్త కన్నప్ప నాయనార్ కథ చెప్పుకుందాం. పోతప్పినాడు అనే రాజ్యంలో ఉడుపూరు గ్రామంలో నాగడు అను ఒక బోయ దంపతులకు తిన్నడు పుట్టాడు. తిన్నడు విలువిద్యలో ఆరితేరినవాడు. బోయవాడిగా తన కులధర్మమును ఆచరించి వేటాడిన వాటిని తిని జీవుల ఎడల వాత్సల్యము ప్రేమాభిమానాలు కలవాడు. చిన్ని పిల్లల్ని కానీ ముసలి వాళ్ళని కానీ ముసలి జంతువులను కానీ ఆడ జంతువులను కానీ వేటాడేవాడు కాదు. తన కామ క్రోధ మదమాత్సర్యాలను బాగా జయించాడు. ఒకరోజు తిన్నడు వేటకు వెళ్ళాడు. ఒక శోకము అంటే అడవి పంది తనని వల ఉంచి తప్పించుకొని పారిపోజూసింది. దాన్ని తరుముకుంటూ వెళ్ళాడు. స్వర్ణముఖి నది తీరానికి చేరాడు. కాళహస్తి పర్వతం దేవాలయం కనిపించింది. తిన్నడు ఆ పర్వతం ఎక్కి ఆ దేవాలయం చూడాలనుకున్నాడు. అక్కడ ఉన్న పరమేశ్వరుడి పేరు కుడుముదేవార్, అంటే పిలక ఉన్న దేవుడు. తిన్నడు ఆ పర్వతం ఎక్కడం ప్రారంభించాడు. మొత్తానికి ఎక్కాడు. ఆ పూర్వజన్మ ఎక్కడం వల్ల పూర్వజన్మ సంస్కారం ఫలం గుర్తొచ్చింది. అక్కడ శివలింగం చూడగానే దాని మీద అనంతమైన ప్రేమ పుట్టుకొచ్చింది. ఆ లింగంని కౌగులించుకున్నాడు, ముద్దులు పెట్టాడు, అమితమైన ప్రేమాభిమానాలు కురిపించాడు, ఆనంద బాష్పాలు కార్చాడు. శివునితో, ఈశ్వర, ఈ దట్టమైన అడవులో ఇన్నాళ్ళు ఒంటరిగా ఎలా ఉన్నావు? ఆహారం లేకుండా ఇప్పటికీ ఎలా ఉన్నావు? నీకు ఆకలిగా ఉన్నట్టుంది, నేను ఆహారం తీసుకొస్తానని చెప్పి వెళ్ళి అని పలికి శివుని ఆకలి తీర్చుటకు వెంటనే కొండ దిగాడు. నది వద్దకు వెళ్ళాడు. నోటి నిండా నీళ్లు తీసుకున్నాడు, పుక్కిటి నిండా. తన పూలను చేతులతో పట్టుకున్నాడు. కొంచెం బాయిల్ ఉడకబెట్టిన మాంసాన్ని తీసుకొని చేతితో ఉంచుకొని విల్లు అంబులతో తిన్నగా గుడికెళ్ళి పుక్కిట్లో నోట్లో పెట్టుకున్న నీళ్లతో అభిషేకం చేశాడు. ఆ పువ్వులన్నీ అందంగా పేర్చాడు. తన చేతిలో ఉన్న మాంసాన్ని ఆ శివలింగం ముందు పెట్టాడు, నివేదనగా పెట్టాడు. ఆ గుడి ద్వారం వద్ద ఎవరిని ఏ జంతువులను రానియకుండా కాపలా కాశాడు. తిన్నడు దేవునికి ఆహారం సేకరించిన వెళ్ళగా ఆ సమయంలో ఆలయ అర్చకుడు శివగోచారి ఆ శివునికి ప్రతిరోజులానే అర్చన చేయడానికి వచ్చాడు. ఎవరో దేవాలయం అపవిత్రం చేశాడని భావించి అక్కడ శుభ్రం చేసి ప్రోక్షణ చేసి మళ్ళీ యథావిధిగా పూజ చేసి అభిషేకం చేసి పువ్వులు పెట్టి నైవేద్యం పెట్టి మళ్ళీ వెళ్ళాడు. మళ్ళీ ఈ లోపల తిన్నడు వచ్చాడు. తిన్నడొచ్చి ఎవరు ఇలాగ చెత్త చెత్త చేసేస్తున్నారు అని చెప్పేసి మళ్ళీ అవన్నీ తీసేసి మళ్ళీ నోటితో తెచ్చిన నీళ్ళతో అభిషేకం చేసి మళ్ళీ 5 రోజులు అలా చేశాడనమాట. నోటితో పుక్కుడితో నీళ్లు తేవడం, అభిషేకం చేయడం, మాంసం ప్రసాదంగా పెట్టడం, నైవేద్యంగా పూలు అక్కడ దొరికిన పూలు అలంకరించడం, ఇట్లా చేస్తున్నాడు. చేస్తున్నప్పుడు ఆ పూజారి 5 రోజులు అలాగే అవడాన్ని చూసి 5వ రోజు ఏంటి ఇలా ఎవరు చేస్తున్నారని మదన పడుతూ ఉంటే శివుడు కల్లో కనిపించి ఈ 5వ రోజు నువ్వు శివలింగం వెనకాలే ఉండి ఏం జరుగుతుందో చూడని కళ్ళలోకి వచ్చి శివుడు చెప్పాడు. అప్పుడు కల్లో వచ్చినట్టుగా వెనకాల శివలింగం వెనకాలే దాక్కుని ఉన్నాడు. ఈ లోపల గుడిలోకి తిన్నడు వచ్చి అయ్యయ్యో నిన్ను ఎంత అపవిత్రంగా చేసేసారు ఎవరని చెప్పేసి కాలుతో తీసేసి మొత్తం అన్నీ శుభ్రం చేసి నోట్లో నీళ్లు పుక్కిలించి తెచ్చిన పచనం చేసిన మాంసాన్ని నైవేద్యంగా పెట్టి పూలతో అందంగా అలంకరించాడు. అలంకరిస్తే ఈలోపు కుడికన్ను నుంచి రక్తం గారడం మొదలుపెట్టింది శివలింగం నుంచి. అది అయ్యయ్యో నీ కంటికి ఎవరు గాయం చేశారని బోర్న ఏడ్చాడు. ఏడ్చిన తర్వాత అవునా ఎందుకు బ్లడ్ వస్తుంది, నీకు ఎంతైనా తగ్గుతలేదని చెప్పేసి కుడికన్నును తీసి బాణంతో తీసి కుడికన్ను అతికించాడు. అతికించగానే శివలింగం నుంచి రక్తం గారడం మానేసింది. తర్వాత కొద్ది కుడికన్ను బాగైన తర్వాత మళ్ళీ ఎడమ కన్ను నుంచి రక్తం రావడం మొదలుపెట్టింది. ఎడమ కన్నుకు కూడా అలాగే చేశాడు. ఆ తర్వాత చేస్తున్నప్పుడు శివుడు ప్రత్యక్షమై ఆగు తిన్నడు అని చెప్పేసి ఆ రెండు కళ్ళు ఆయనకే ఇచ్చేసి నీ భక్తికి మెచ్చానని చెప్పేసి భక్త కన్నప్ప అని బిరుదిచ్చాడు. ఇదంతా శివలింగం వెనకాల నుంచి కూర్చుని చూస్తున్న పూజారి చూసి చాలా భక్తి గలవాడని చెప్పి అతన్ని అనుకున్నాడు. తర్వాత ఇదంతా చూసిన భక్త కన్నప్ప శివుణ్ణి ప్రత్యక్షం అయిన తర్వాత అంత గొప్ప భక్త దేవాలయం మన శ్రీకాళహస్తిలో చిన్న గుట్ట మీద ఉంటుంది. అది కూడా చూసి ఆనందించండి. చాలా బాగుంటుంది గుడి, మంచి ఎక్స్పీరియన్స్. ఆ గుట్ట ఎక్కుతుంటుంటే చాలా బాగుంటుంది. పైనుంచి చూస్తే కాళహస్తి మొత్తం వ్యూ కనిపిస్తుంది.